So hi friends, welcome to BENZ TRUCK VLOGS. ఇవాళ వచ్చి మన పెద్ద బండికి అయితే తోలకం లేక బండి పక్కెట్టాము. అంతేగాని ఖాళీగా ఉంటే ఏమి రావుగా ఇంటికాడ. అంతేగాని ఇవాళ చిన్న బండికి అయితే డ్యూటీకి వచ్చాను. ఇసుక వెళ్తున్నాం పందలపల్లి నుంచి నిడదవోలే, మా ఊరే. 3 ట్రిప్పులు ఉన్నాయంట. మధ్యాహ్నం కల్లా వేసి ఇంటికి వెళ్ళిపోదాం. డైరెక్ట్గా బళ్ళు అయితే లోనికి వెళ్ళడానికి లేదు. టాటర్లు వచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తుంటే అవి 200 పైకి వేసి అప్పుడు లారీలకి వేస్తున్నాయి. మనం కూడా ట్రాక్టర్ మీద లోనికి వెళ్ళి చూద్దాం ఎలా లోడింగ్ అవుతుందో లేదో. వచ్చాడు ఫ్రెండ్ ట్రాక్టర్ ఇది, వాడు నేనైతే లోనికి వెళ్తున్నాం. అసలు మనుషులు లోడింగ్ అంటే లోన మనుషులు వేస్తుంటే ఈ టాటర్లు తీసుకొచ్చి పైన స్టాక్ పెడుతున్నాయి. డైరెక్ట్గా లారీలు అయితే దిగడానికి లేదు ర్యాంప్లోకి, ఇంకా ఇవ్వలేదు పర్మిషన్. ఈ టాటర్లో బంటలు లోడింగ్ చేసి ఇక్కడ పైన స్టాక్ పెడితే అప్పుడు మనకి 200 అయితే లోడ్ వేస్తుంది. లోన్ అయితే ఇలా మనుషులు అయితే లోడ్ వేస్తున్నారు. మనుషులు బంటలు లోడింగ్ ఇదివరకు ఎలాగో సేమ్ యాస్టీజ్ అలాగే, కానీ ఇదివరకు లారీలకి వేసేవారు అటు ఇటు. ఇప్పుడు ఏంటంటే ట్రాక్టర్లకు వేసి పైన స్టాక్ ఎట్టి అప్పటికి అప్పుడు లారీలకి వేస్తున్నారు పైన మిషన్లతో. అయిపోద్ది 10 నిమిషాల్లో లోడ్ అయితే అయిపోద్ది. ట్రాక్టర్ అయితే లోడ్ అయిపోయింది. మా ఫ్రెండ్ అన్నాను కదా, తనే పృథ్వీ. వెళ్తున్నాం పైన వెళ్ళి అలోడ్ చేసేసి మళ్ళీ వెంటనే ఇసుక్కు వచ్చేస్తారు కిందకి. చాలా ఇబ్బంది, డబుల్ పని. మన బండి లోడ్ అయితే అయ్యింది. ఎందుకు వీడియో తీయలేదంటే అక్కడ చాలా చిన్న సందు, అందుకని వీడియో తీయలేదు. ఇదైనా వచ్చేప్పుడు తీసాను. Okay friends, bye bye, see you the next video. Please subscribe చేయండి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే. ఓకేనా, బాయ్ బాయ్.